అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ పద్దెనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. స్నేహం మాత్రం ఏ మాత్రం తగ్గలేదు సరికదా ఇంకా ఎన్నో రెట్లు పెరిగిందని. మరెందుకు ఇన్ని సంవత్సరాలలో నన్ను అప్రోచ్ కాలేదు నువ్వు? నేనంటే నువ్వు ఈ లోకంలో లేవని నిన్ను వెతకటం మానేశాను. కనీసం నువ్వైనా నన్ను చేరే ప్రయత్నం చేయొచ్చు కదా? అంటే కనీసం నీ బాధను పంచుకోవటానికి కూడా నేను పనికిరాని వాడినా? చెప్పు అమ్ము అని ఆ ఫోటోను తన గుండెలకు హత్తుకొని కన్నీరు పెడుతూ ఉంటాడు విరాంశ్. నిత్య వీర్ని కలిసిన ఇన్ని రోజులలో తన ముఖంలో సంతోషమే చూసింది కానీ ఎప్పుడూ ఇంత బాధని, వీర్ ఇంతలా ఎమోషనల్ అవ్వటం చూడలేదు. దేవ్ కూడా వీర్లో కోపాన్ని చూశాడు, ప్రేమను చూశాడు. అలాగే ప్రత్యర్థులను ఎదుర్కోవటాన్ని చూశాడు. అలాగే మనస్విని కోసం ఆరాటపడటాన్ని చూశాడు. కానీ వీరు బాధపడటం, ఇంత హెల్ప్లెస్గా ఫీల్ అవ్వటం చూడలేదు అని అనుకుంటూ ఉంటాడు. నిత్య వీర్ పట్టుకున్న ఫోటో చూసి షాక్ అయ్యి, ఏంటి వీరుగారు, ఆ ఫోటోలో మనస్వినితో పాటు ఉన్నది మీరా? అంటే మీకు మనస్విని చిన్నప్పటి నుంచే తెలుసా? మరి ఎందుకు ఇన్ని రోజులు మీరు మనస్వినికి దూరంగా ఉన్నారు అని అడుగుతుంది. వీరు ఇక నిజం చెప్పాల్సిన సమయం వచ్చిందని అనుకొని, అవును నిత్య, ఈ ఫోటోలో ఉన్నది నేనే. అందరూ చాలా గొప్పవాడు అనుకునే దురదృష్టవంతుణ్ణి నేనే the great Viransh Chakravarthy, son of Rajendra Chakravarthy అని చెప్పగానే నిత్య, దేవ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. తాము వింటుంది చూస్తుంది నిజమా కాదా అని కూడా అర్థం కాకుండటం లేదు వాళ్ళకి. నిత్య చాలా ఆశ్చర్యపోతూ, ఏంటి మీరు లండన్ ఆర్గింగ్ కంపెనీ సీఈఓ మిస్టర్ విరాన్స్ చక్రవర్తా? సన్ ఆఫ్ రాజేంద్ర చక్రవర్తి? మొన్న మన కంపెనీకి వచ్చిన రాజేంద్ర గారు మీ తండ్రినా? నాకు ఆ రోజే అనుమానం వచ్చింది అని నేను నమ్మలేకపోతున్నాను. అంత గొప్ప స్థాయిలో ఉండి మీరు మనస్విని కోసం ఈ ఇండియాకు వచ్చి తన దగ్గర మీ స్థాయిని తగ్గించుకొని ఇంత చిన్న ఉద్యోగం చేస్తున్నారు. మనస్విని ఎన్ని అన్నా భరిస్తున్నారు ఎందుకు అని అడుగుతుంది. ఎందుకు అన్నీ అడుగుతుంది. వీర్ నిత్య ప్రశ్నలకు సమాధానం చెబుతూ, అవును నిత్య, నేను అమ్ము కోసమే లండన్ నుంచి ఇక్కడికి వచ్చాను. కొన్ని రోజులకు ముందే అమ్ము ఇక్కడే ఉందని తెలుసుకొని మరీ వచ్చాను. అందరూ the great Viransh చక్రవర్తి అని, వరల్డ్ బిగ్గెస్ట్ బిజినెస్ టైకూన్ అని నన్ను పొగుడుతూ ఉంటారు. కానీ నేను the great కాదు, the worst Viransh చక్రవర్తిని, the worst friend, the worst లవర్ని. నా అమ్ముని ఈ పరిస్థితిలో ఇలా చూడాల్సి వస్తుంది చూడు. నేను టోటల్గా పెద్ద జీరో అని, నేను సాధించింది ఏమీ లేదు. నేను బ్రతుకున్నా చచ్చినట్టే. నేను ఒక పెద్ద లూజర్ని అని విరాన్స్ చక్రవర్తి అనుకుంటూ ఆ ఫోటోని చూస్తూ చాలా భావోద్వేగంగా మాట్లాడుతూ, చిన్నప్పుడే నా ప్రాణానికి ప్రాణమైన అమ్మ నాన్న వదిలిపోయింది. తర్వాత నేను నా తండ్రిని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని దూరం పెట్టాను. నన్ను ఎంతో ప్రేమించే తాతయ్య, నానమ్మలు కూడా నాకు దూరం అయ్యారు. తర్వాత నా అమ్ము, నా అమ్ము కూడా నన్ను వదిలి వెళ్ళిపోయిందని అనుకున్నాను. ఆ క్షణం నా ప్రాణమే పోయింది. అలాంటిది ఇన్ని సంవత్సరాల తర్వాత తనను కలిసినందుకు సంతోషపడాలో లేక ఈ పరిస్థితిలో తనను చూస్తున్నందుకు బాధపడాలో అర్థం కావటం లేదు. ఇన్ని సంవత్సరాల నా నిరీక్షణ ఇంత శాపగ్రస్తంగా మారుతుందని అనుకోలేదు. నేను నా అమ్ముని చేరుకొని తన సంతోషాన్ని ఎన్నో రెట్లు పెంచుదామని అనుకున్నాను. కానీ నా అమ్ము జీవితంలో సంతోషం అనేదే లేదని తెలిసిన నాడు నేను ఎంత బాధను అనుభవించానో నాకే తెలుసు. నా అమ్ముని చేరుకోవడానికి నేను ఎందుకు ఇన్ని సంవత్సరాలు లేట్ చేశాను? నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను అని అంటూ తన గుండెల్లో బాధనంతా బయట పెడుతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. ఇదంతా విన్న దేవ్ నిత్యలు కూడా బాధతో వాళ్ళ కన్నులు చెమ్మగిల్లుతాయి. వాళ్ళ మైండ్ మొద్దుబారిపోతుంది. ఏంటి వీరుగారు, అసలు మీకు మనస్వినికి మధ్య సంబంధం ఏంటి? మీరు అమ్ముని ఎలా కలిశారు? ఎందుకు అమ్ముని వదిలి వెళ్ళిపోయారు? ఈ రోజుల్లో మీరు మళ్ళీ ఎందుకు రాలేదు అని అడుగుతూ నిత్య వీర్ నా గురించి అమ్ము గురించి చెప్పాల్సిన టైం వచ్చింది నిత్య. దేవ్, నా పేరు విరాన్స్ చక్రవర్తి. నా తల్లిదండ్రులు రాజేంద్ర చక్రవర్తి, గాయత్రీదేవి. మాది రాయల్ ఫ్యామిలీ. మా తాతయ్య నాన్నమ్మలు వీరేంద్ర చక్రవర్తి, జానకీదేవి గారు అంటూ గతంలోకి వెళ్తాడు విరాన్స్ చక్రవర్తి. ముప్పై సంవత్సరాల క్రితం అది చక్రవర్తి రాజవంశీయుల ఎస్టేట్. ఆ ఎస్టేట్ ఆ కాలంలోనే అత్యంత హంగులతో, ఆర్భాటాలతో, అధునాతన సౌకర్యాలతో ఇంద్ర భవనాన్నే తలపించేస్తూ ఉంటుంది. ఆ ఎస్టేట్లో మా కుటుంబం లేని మహారాజు వీరేంద్ర చక్రవర్తి, ఆయన భార్య జానకీదేవి. వాళ్ళకు ఒక్కగాను ఒక్క సంతానం రాజేంద్ర చక్రవర్తి. వీరేంద్ర చక్రవర్తి రాజేంద్ర చక్రవర్తిని పై చదువుల కోసం లండన్ పంపించారు. లండన్లో చదువు పూర్తి చేసిన రాజేంద్ర ఇండియాకి రావటంతో వీరేంద్ర చక్రవర్తి రాజేంద్ర చక్రవర్తికి గాయత్రీ దేవినిచ్చి వివాహం చేశాడు. వివాహం తర్వాత రాజేంద్ర చక్రవర్తి గాయత్రీదేవితో సహా లండన్కి వెళ్ళి అక్కడ బిజినెస్ స్టార్ట్ చేశాడు. వీరేంద్ర చక్రవర్తికి చాలా నమ్మకస్తుడు, చాలా సన్నిహితుడు, స్నేహితుడు ఆ ఎస్టేట్లో పనిచేసే గుమస్తా నారాయణరావు. నారాయణరావు అదే ఎస్టేట్లో ఉండేవాడు. రాజేంద్ర చక్రవర్తి, గాయత్రీదేవి అప్పుడప్పుడు కనీసం సంవత్సరానికి రెండు మూడు సార్లైనా ఇండియాకి వస్తూ ఉండేవాళ్ళు. వీరేంద్ర చక్రవర్తి కూడా ఫ్యామిలీతో సహా తన కొడుకు కోడల్ని చూడటానికి లండన్కి వెళ్తూ ఉండేవాళ్ళు. కొన్ని రోజులకు రాజేంద్ర చక్రవర్తి గాయత్రీదేవులకు ఒక్కగానొక్క కొడుకు పుట్టాడు. అతడే మన విరాన్స్ చక్రవర్తి. వాళ్ళ తాత వీరేంద్ర చక్రవర్తి పేరు మీదుగా ఇతనికి విరాన్స్ చక్రవర్తి అని నామకరణం చేశాడు రాజేంద్ర చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి గాయత్రీదేవిలు తమ కొడుకుని చూసుకుంటూ మురిసిపోతూ ఉండేవాళ్ళు. ఇటు వీరేంద్ర చక్రవర్తి ఆయన భార్య జానకీదేవులు తమ కొడుకు కోడలు మనవడిని చూస్తూ మురిసిపోయేవాళ్ళు. రోజులు చాలా అందంగా గడుస్తున్నాయి. నారాయణరావు గారి కొడుకు ఆయనే మనస్విని తండ్రి రాధాకృష్ణ గారు. రాధాకృష్ణ గారు చదువు, జాబ్ కోసం అక్కడ దగ్గరలో గల సిటీలోనే ఉండేవాడు. రాధాకృష్ణ గారికి మహాలక్ష్మితో వివాహం జరిపించాడు నారాయణరావు. వీరు పుట్టిన తర్వాత మూడు సంవత్సరాలకి రాధాకృష్ణ మహాలక్ష్ములకు మన మనస్విని పుట్టింది. ఇలా ఎవరి జీవితాల్లో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు. అప్పుడు మనస్వినికి సంవత్సరాలు.
నారాయణరావు గారి భార్య చనిపోవటం జరిగింది. ఆమె లేని జీవితంలో నారాయణరావు గారు చాలా ఒంటరితనం అనుభవించారు. నారాయణరావు గారికి మనస్విని అంటే చాలా ఇష్టం. తన తల్లి ఆమె రూపంలో పుట్టిందని నమ్మకంతో ఉండేవారు నారాయణరావు. అందుకే మనస్వినిని అమ్ము అని పిలుచుకునేవాడు. అందరూ మనస్వినిని పేరు మర్చిపోయి అమ్ము అని పిలిచేవాళ్ళు. మనస్వినికి కూడా తాతగారంటే చాలా ప్రేమ. ఒంటరితనం భరించలేక నారాయణరావు గారు మనస్వినితో పా తనతో పాటే ఎస్టేట్లో ఉంచుకొని చదివిస్తూ తన బాగోగులు చూస్తూ ఉండేవాడు. అలా మన అమ్ము వీరేంద్ర చక్రవర్తి జానకి దేవుళ్లకు దగ్గరయ్యింది. తన పేరుకే నారాయణరావు మనవరాలు, కానీ వీరేంద్ర చక్రవర్తి గారు తన సొంత మనవరాలిగా చూసుకునేవాడు అమ్ముని. అందరూ అమ్ము అసలు పేరు మర్చిపోయారు. అమ్ము మంచితనం, దయాగుణం, చురుకైన తెలివైన అమ్మాయి. వయసులో చిన్నది అయినా తన ఆలోచన విధానం చూసి పెద్దవాళ్లే ఆశ్చర్యపోతారు. మనస్వినికి అధిక ప్రజ్ఞబలం అమ్మాయి. గాడ్ గిఫ్టెడ్ చైల్డ్ అన్ని మంచి లక్షణాలు ఉండటంతో అమ్ము అంటే అందరికీ ప్రాణంగా మారిపోయింది. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. అప్పుడు విరాన్ష్కి పద్నాలుగు సంవత్సరాలు. ఒకరోజు లండన్లో రాజేంద్ర చక్రవర్తి గారికి సక్సెస్ పార్టీ ఉండటంతో తన భార్యను తనతో పాటు తీసుకెళ్దామని అనుకుంటాడు. కానీ ఆ రోజు వీరికి చాలా అనారోగ్యంగా ఉంటుంది. వీర్ తల్లి గాయత్రీదేవి పార్టీకి వెళ్ళడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే వీరిని వదిలిపెట్టి వెళ్లాల్సి ఉంటుందని. రాజేంద్ర చక్రవర్తి మన కోసమే స్పెషల్గా పార్టీ అరేంజ్ చేశారు, మనం వెళ్ళకుంటే బాగుండదు, ఒక్క రెండు గంటలే కదా ఆయా చూసుకుంటుంది, మనం వెళ్దామని కొంచెం బలవంతంగానే గాయత్రీదేవిని పార్టీకి తీసుకొని వెళ్తాడు. పార్టీ నుంచి తిరిగి వస్తూ ఉండగా రాజేంద్ర చక్రవర్తి కార్కి పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. రాజేంద్ర చక్రవర్తికి చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. కానీ గాయత్రీదేవికి పెద్ద దెబ్బలే తగిలి కోమాలోకి వెళ్ళిపోతుంది. ఎవరూ ఊహించరు గాయత్రీదేవికి ఇక తన కొడుకుని కలిసే భాగ్యం లేదని. అందుకే తన కొడుకుని వదిలి వెళ్ళటానికి తన తల్లి మనసు ఒప్పుకోలేదని విరాన్ష్ తన తల్లి పరిస్థితికి బాధతో తన తల్లి ఆ స్థితిలో ఉండటానికి కారణం రాజేంద్ర చక్రవర్తి అని చాలా కోపం పెంచుకున్నాడు. తన తండ్రిని చాలా ద్వేషించాడు. రాజేంద్ర చక్రవర్తి గారితో అసలు మాట్లాడటమే మానేశాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి గారు ఇటు భార్య అటు కొడుకు ఇద్దరు దూరం అవటంతో బ్రతుకున్న శవంలాగా మారిపోయాడు. కానీ తన కొడుకు కోసం తన బాధని దిగమింగుకొని బ్రతుకుతున్నాడు. ఇలా ఇంచుమించు కొన్ని నెలల తర్వాత కోమాలో ఉన్న గాయత్రీదేవి గారు చనిపోయారు. తన తల్లి కనీసం కళ్ళ ముందైనా ఉంటుందనుకున్న వీర్కి తన తల్లి ఇక కంటికి కనిపించనంత దూరంగా వెళ్ళిపోయిందని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. చదవటం కూడా పూర్తిగా మానేశాడు విరాన్ష్. ఇక అక్కడే లండన్లోనే ఉంచితే వీరు ఏమైపోతాడో ఏమో అని రాజేంద్ర చక్రవర్తి గారు వీర్ని తీసుకొని ఇండియాకు వచ్చేశాడు. కనీసం తాతయ్య నానమ్మల మధ్యనైనా ఉంటే తన బాధ కొంచెమైనా మర్చిపోతాడని. ఇండియాకి వచ్చిన తర్వాత కూడా వీరాన్ష్లో ఎలాంటి మార్పు లేదు. ఎవరితోనూ మాట్లాడటం లేదు, సరిగ్గా తినటం లేదు. తాతయ్య నానమ్మలు ఎంత చెప్పినా తన తండ్రిని అర్థం చేసుకోవటం లేదు.
విరాన్స్ తన తల్లిపోయిన బాధను భరించలేక తన తల్లిని చంపిన హంతకుడుగానే రాజేంద్ర చక్రవర్తిని చూస్తున్నాడు. అప్పుడు వచ్చింది అమ్ము వీర్ జీవితంలోకి, వీర్ జీవితంలో ఎలుగులు నింపడానికి. అప్పుడు అమ్ముకి పన్నెండు సంవత్సరాలు. వీర్ చక్రవర్తి ఎస్టేట్కి వచ్చి దాదాపుగా రెండు నెలలు అవుతుంది. కానీ వీర్ తన రూమ్లో నుండి బయటకు రావటం లేదు. అమ్ము వీర్ని కలవాలని, తనతో మాట్లాడాలని, తనతో కలిసి ఆడుకోవాలని చాలా ట్రై చేస్తుంది. ఒకే ఇంట్లో ఉన్న వీర్ తనకి కనిపించడం లేదు, తనతో మాట్లాడటం లేదు. అప్పుడప్పుడు దొంగచాటుగా వీర్ని చూస్తూ ఉండేది. రాజేంద్ర చక్రవర్తి కూడా లండన్లోని బిజినెస్లను ఇండియా నుండే చూసుకుంటూ ఉన్నాడు. తన కొడుకులో మార్పు ఏమైనా వస్తుందేమోనని రాజేంద్ర చక్రవర్తి చాలా బాధపడుతూ ఉంటే అమ్ము అది గమనించి, అంకుల్ మీరు బాధపడకండి, వీర్ తొందరలోనే మీతో ఇప్పటిలాగే కలిసి ఉంటాడు అని రాజేంద్రలో ఆశలు కల్పిస్తుంది. అమ్ము కొన్ని రోజుల్లోనే రాజేంద్రతో కూడా బాగా కలిసిపోతుంది. రాజేంద్ర గారికి వీర్ తనతో మాట్లాడటం లేదు అన్న వెలితి మనసుని తన ప్రేమతో అభిమానంతో తీర్చేస్తుంది. ఇలా కొన్ని రోజుల వరకు జరుగుతూనే ఉంది. మన అమ్ము వీరు మెలకువతో ఉన్నంతసేపు ఎవరిని తన గదిలోకి రానివ్వడం లేదు అని వీరు పడుకున్న తర్వాత వీరిని చూసి వస్తూ ఉంటుంది. ఒకరోజు మనస్విని వీర్ గదిలోకి వెళ్తుంది. వీర్ చాలా జ్వరంతో వణికిపోతూ కనిపిస్తాడు. అమ్ము వీర్ దగ్గరికి వెళ్ళి తలపైన చేయి వేసి చూస్తుంది. వీర్ శరీరం జ్వరంతో కాలిపోతూ ఉంటుంది. అమ్ము కంగారు పడి, అయ్యో వీరకి జ్వరం బాగా వచ్చిందే, ఏం చేయాలి అది బాగా ఆలోచిస్తూ అంతకుముందు మనస్వినికి జ్వరం వచ్చినప్పుడు జానకీదేవి గారు తనకి తడిగుడ్డ వేయటం గుర్తుకు వచ్చి తను కూడా వీర్ కోసం తడిగుడ్డ తీసుకువచ్చి విరాన్స్ తలపైన వేసి ఫీవర్ని కంట్రోల్ చేస్తుంది. మనస్విని అలా చేస్తూ ఉంటే విరాన్స్ స్పృహలో లేడు. కానీ తన తల్లి తనకు సేవలు చేస్తున్నట్లుగా ఫీల్ అవుతూ, అమ్మా అమ్మ ప్లీజ్ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు, నేను నీతో పాటే వచ్చేస్తానమ్మా అని అంటూ కలవరిస్తూ ఉంటాడు. అమ్ము వీరా నేను ఇక్కడే ఉన్నాను అని అంటూ వీరాకి ఫీవర్ తగ్గే వరకు పక్కనే కూర్చొని ఉంటుంది. వీర్కి కొంచెం సేపటికి ఫీవర్ తగ్గి లేచి తన పక్కన కూర్చున్న అమ్ముని చూస్తాడు. మొదటిసారి అమ్ముని చూసిన వీర్ తన కళ్ళ ముందు చాలా ముద్దుగా కనిపిస్తూ ఉన్న మనస్విని చూసి తను చూస్తుంది అమ్మను కాదు ఎవరో అమ్మాయిని అని, హే ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా అంటాడు వీర్. వీర్ కోపానికి భయపడుతూనే మనస్విని నా పేరు అమ్ము అని అంటుంది. వీర్ అమ్ము అయితే ఏంటి, అయినా నువ్వెందుకు నా రూమ్లోకి వచ్చావు, నాకెందుకు హెల్ప్ చేస్తున్నావు, వెళ్ళు ఇక్కడ నుండి అని గట్టిగా అరుస్తాడు. అమ్ము భయపడి అక్కడ నుండి బయటకు వెళ్ళిపోతుంది. అమ్ము మీద అలా అరవటంతో వీర్ కొద్దిగా ఫీల్ అవుతాడు. కానీ తన తల్లిని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అమ్ము వీర్ గదిలోకి భోజనం తీసుకొని వస్తుంది. ది వీర్ మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు, నేను తినను, నిన్ను నా రూమ్లోకి రాకమ్మని చెప్పాను కదా అని అంటాడు. అయినా కూడా అమ్ము పట్టించుకోకుండా వీర్ పక్కన కూర్చొని, వీర మీకు మీ అమ్మంటే చాలా ఇష్టం కదా, ఎప్పుడైనా మీరు తినకుండా ఉంటే మీ అమ్మ ఏం చేసేది అని చాలా ప్రశాంతంగా అడుగుతుంది. వీర్ అమ్ము తనని అలా అన్ వీరా అని పిలవటంతో వీర్కి తన తల్లి గుర్తుకు వస్తుంది.
తన తల్లి ఒక్కతే వీరాన్స్ చక్రవర్తిని వీరా అని పిలుస్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ అమ్ము వీరా అని పిలవటంతో అతని ముఖంలో చిన్నగా సంతోషం వచ్చి, అమ్మ కూడా నేను తినుకుంటే నేను తినే వరకు తను కూడా తినకుండా ఉండేది, నన్ను బ్రతిమలాడేది అని చెప్తాడు. అమ్ము చాలా తెలివిగా, మరి ఇప్పుడు నువ్వు తినకుంటే మీ అమ్మ కూడా బాధపడుతుంది కదా, తన ఆత్మకి కూడా శాంతి ఉండదు కదా. మీ అమ్మకి నువ్వంటే ఇష్టం కాబట్టి ఆమె ఎక్కడ ఉన్నా ఎప్పుడు నిన్ను చూస్తూనే ఉంటుంది. నిన్ను ఇలా చూసి ఆమె ఎంత బాధపడుతుంది అని అంటుంది మనస్విని. వీర్ ఆలోచనలో పడతాడు. అమ్ము అన్నం కలిపి వీర్ నోట్లో పెడుతుంది. వీరు అమ్ముని ఏమీ అనలేక అమ్ము చెప్పిన మాటలు గుర్తు చేసుకొని నేను తింటాను అని ప్లేట్ తీసుకొని తినటం స్టార్ట్ చేస్తాడు విరాన్ష్. మనస్విని వైపుకి చూసి నువ్వింక వెళ్ళొచ్చు, మళ్ళీ నా రూమ్లోకి రావద్దు అని అంటాడు. అమ్ము వీర్ అలా అనటంతో తన ముఖాన్ని చిన్నబుచ్చుకొని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వీర్ బర్త్డే సందర్భంగా రాజేంద్ర చక్రవర్తి వీర్కి కొన్ని గిఫ్టులు కేకు తీసుకొని అతని దగ్గరికి వెళ్తాడు. వీర్ కోపంలో వాటన్నిటినీ విసిరి కొడతాడు. ఒక గిఫ్ట్ బాక్స్ వచ్చి అమ్ము తలకి గట్టిగా తగులుతుంది. అమ్ముకి దెబ్బ బాగానే తగిలి తల నుండి రక్తం కారుతూ ఉంటే వీర్ అమ్ము దగ్గరికి పరిగెత్తి, I'm sorry అమ్ము, నేను కావాలని చేయలేదు, నేను కోపంలో విసిరి కొట్టాను, కానీ నీకు తగులుతుందని అనుకోలేదు అని అంటూ ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొచ్చి అమ్ముకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు వీర్. అమ్ము ఏం పర్వాలేదు వీరా, నువ్వు బాధపడ.